మహా తనతో రాకపోవటంతో ప్రతాప్ ఇంటికి రాగానే అక్కడ ఉన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఏమండి మహాలక్ష్మి అక్కడ అని చెప్పి అడుగుతారు. దాంతో ప్రతాప్ అయితే వెంటనే అక్కడ ఉన్న నీళ్లను తన తల మీద వేసేసుకుంటాడు. ఇక అది చూసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అక్కడ ఉన్న మహా వాళ్ళ వదిన అయితే ఏమైంది మావయ్య ఇలా చేస్తున్నారేంటి, మహా ఏది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ప్రతాప్ అయితే ఎవరైనా చనిపోయిన తర్వాత దహన కర్మలు చేసి ఇలానే తల మీద నీళ్లు పోసుకుంటారు కదా, నాకు నా కూతురు చనిపోయింది అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే వాళ్ళ ఇంట్లో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. దాంతో ప్రతాప్ అయితే నాకు కూతురు లేదు, కొడుకు మాత్రమే, నా కూతురు ఈరోజే చనిపోయింది అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరితో అంటాడు. ఆ మాట వినగానే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇంతలో చక్రి అయితే మహాని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడ మేళాలు తాళాలు డప్పులతో బాంబులు పేల్చుతూ చక్రి వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ అన్నయ్య వీళ్ళందరూ కూడా హడావిడి చేస్తూ డ్యాన్సులు చేస్తూ ఉంటారు. ఇక అది చూసి మహాలక్ష్మి అయితే ఏంటిది, వాళ్ళు టపాసులు ఎందుకు కాల్చుతున్నారు, అయినా మన కారు ముందే ఎందుకు కాల్చాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే చక్రి అయితే వాళ్ళందరూ మా తమ్ముళ్ళు, నాకు పెళ్ళయిందని వాళ్ళందరూ కూడా సందడి చేస్తున్నారు, అందుకే ఈ చిన్న హడావిడి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే మహా అయితే మనకి జరిగింది నిజమైన పెళ్ళి కాదు కదా, నువ్వు కానీ ముందు ఆ టపాసులు ఆపమని చెప్పకపోతే నేను ఇప్పుడే కారు దిగి వెళ్ళిపోతాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఆ మాట వినగానే చక్రి అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆగండి ఆగండి మేడం, మీరు దిగవద్దు, వాళ్ళని ఆపేయమని చెబుతాను, మీరు మాత్రం కారు దిగవద్దు అని చెప్పి చక్రి మహాని బ్రతిమలాడుతాడు. దాంతో మహా అయితే ఆ టపాసులకి ఆ డప్పులకి చాలా చిరాకు పడుతూ ఉంటుంది.